బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ప్రపంచంలో పాపం చేయని మనిషి ఉంటాడా? ఇంతవరకు నేను ఎలాంటి పాపం చేయలేదు అని చెప్పగలిగే మనిషి భూమండలంపై ఉన్నాడా? కావాలనో అనుకోకుండానో మనతో పాపకార్యం జరిగిపోతుంది. ఎవరూ చూడలేదు కదా అని మనం అనుకుంటాం. కానీ విశ్వప్రభు Allah అంతా చూస్తున్నాడని మర్చిపోతుంటాం. ఎందుకంటే పాపం జరిగిన తర్వాత దాని పర్యవసానం మనకు కనిపించకపోవడమే. ఏదైనా పాపం చేసినప్పుడు దానికి శిక్ష బతికున్నప్పుడు విధించడం జరగదు. మరణానంతర జీవితంలో దాని పర్యవసానం అనుభవించాల్సి ఉంటుంది. మరి దీని నుంచి బయటపడే మార్గం లేదా? అందుకే పాపం జరిగిన వెంటనే ప్రాయశ్చిత్తపడాలి, Allah మన్నింపు కోరాలి. పాపం చేసిన వెంటనే శిక్ష విధించకుండా Allah గడువు ఇస్తున్నది కూడా అందుకే. తన దాసుడు ప్రాయశ్చిత్తపడాలని, చేసిన పాపాలకు శరణు కోరి తన వైపు మరలాలని Allah ఎదురు చూస్తుంటాడు. గడిచిన కాలంలో ఓ వ్యక్తి ఉండేవాడు. రోజు పాపకార్యాలు చేసేవాడు. తర్వాత ప్రాయశ్చిత్తపడేవాడు. రోజు అతని పని అదే. ఆ వ్యక్తి 70 పాపాలు చేశాడు. 70 సార్లు ప్రాయశ్చిత్తపడ్డాడు. ఆ తర్వాత ఆ వ్యక్తి ప్రాయశ్చిత్తపడడం మానేశాడు. ఇన్నిసార్లు నేను పాపాలు చేశాను, Allah ఎదుట సాష్టాంగపడ్డాను. మాటిమాటికి పాపాలు చేయడం, Allah ఎదుట ప్రాయశ్చిత్తపడడానికి అతనికి సిగ్గనిపించింది. దీంతో అతను పూర్తిగా ప్రాయశ్చిత్తపడడం మానేశాడు. ఒకరోజు అతను ఎక్కడికో వెళుతున్నాడు. అప్పుడు ఆకాశవాణి ఇలా పలికింది, ఓ ఆదం సంతానమా, ఈరోజు నువ్వు పాపం చేశావు, కానీ ప్రాయశ్చిత్తపడలేదు. అది విని ఆ వ్యక్తి ఇలా అన్నాడు, ఓ Allah, నేను తౌబా చేయడానికి సిగ్గుగా ఉంది. ఇప్పటికే 70 పాపాలు చేశాను, 70 సార్లు తౌబా చేశాను, మళ్ళీ పాపం చేయనని ప్రమాణం కూడా చేశాను. కానీ ఏనాడు ప్రమాణాన్ని నిలబెట్టుకోలేదు. ఇప్పటికీ నువ్వు నన్ను క్షమిస్తావా Allah? అప్పుడు Allah నుంచి ఆకాశవాణి ఇలా వినిపించింది, ఓ ఆదంపుత్రుడా, నువ్వు 70 సార్లు కాదు 70,000 సార్లు పాపాలు చేసినా మన్నించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
70,000 సార్లే కాదు, ఈ భూమండలమంతా పాపాలు చేసినా, భూమండలమే కాదు, నీ పాపాలు భూమంతా నిండిపోయి ఆకాశాన్ని తాకుతున్నా ఒక్కసారి మనస్ఫూర్తిగా ప్రాయశ్చిత్తపడు, మన్నించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటున్నాడు విశ్వప్రభు Allah. మిత్రులారా, రండి, ఇవాళ మనం మన పాపాలకు Allah మన్నింపు కోరుదాం. ఓ Allah, మేము తెలుసో తెలియక చేసిన పాపాలను మన్నించు. నువ్వు అనంత కరుణామయుడు, క్షమించడాన్ని అమితంగా ఇష్టపడేవాడివి. ఆమీన్.